క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
విడువబడిన దానివని ఇక మీదట నీవనబడవు. యెషయా అరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనం. విడువబడుట అనేది నిర్జీవ స్థితిలోనికి నెట్టేసే మాట. అది మరణగంటలా వినిపిస్తుంది. సమీప భవిష్యత్తులో సంభవించబోయే తీవ్రమైన బాధలకు, విపరీతమైన వ్యాధులకు ముందస్తు సూచనగా ఈ మాట వినిపిస్తుంది. దుఃఖం అనే పాతాళం నోరు తెరిచి మింగేయటానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఆ మాట ధ్వనిస్తుంది. తప్పకుండా సహాయం చేస్తానని ఎంతో నమ్మకంగా మాట ఇచ్చినవారే విడిచిపెట్టేస్తే, ఎంతో కాలంగా ప్రాణస్నేహితునిగా ఉన్నవాడు హఠాత్తుగా వదిలిపెట్టేస్తే, సమీప బంధువు విడిచిపెట్టి దూరం అయిపోతే, చివరికి సొంత తల్లిదండ్రులు అందరూ విడిచిపెట్టేస్తే మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికీ ప్రభువు మనలను ఎత్తి పట్టుకుంటే ఆ బాధనంతటినీ మనం ఓర్చుకోగలం. సరే, మరి దేవుడే మనలను విడిచిపెట్టేస్తే మన గతి ఏమిటి? దేవా దేవా నన్నేల విడనాడితివి అన్న భయంకరమైన కేక విషయం ఆలోచిద్దాం. యేసుప్రభువు శిలువ మీద పొందిన ఈ చేదైన అనుభవాన్ని గాని, విడవబడుట అనే భయంకరమైన పరిస్థితిని గాని ఎప్పుడైనా ఏమాత్రమైనా పొందారా? అలా అయితే మాటలతో చెప్పలేనంత భయంకరమైన అలాంటి వేదనాభరితమైన పరిస్థితి మళ్లీ జీవితంలో రాకుండా చెయ్యమని ప్రభువును బ్రతిమాలుకుందాం. అమ్మో, అలాంటి గాఢాంధకారమైన పరిస్థితి మళ్లీ సంభవించకూడదు. చెడు బుద్ధితో మనుషులు ఒక భక్తుని గూర్చి దేవుడు అతన్ని విడిచిపెట్టేశాడు, బాధకు అప్పగించేశాడు, త్వరలోనే తీసుకుని పోతాడు అని అనుకుంటున్నారు. కాని అది ఎప్పుడూ అబద్ధమే. ఒకవేళ ఎవరైనా మన గూర్చి అలా పలికితే ప్రభువుకు మనపై ఉన్న దయాప్రేమల చేత ఆ క్రూరులైన శత్రువులు పలికిన మాటలను వారే అనుభవించేలా చేస్తాడు. లేకపోతే కనీసం వాళ్ల నోరు మూసుకునేలా చేస్తాడు. యెషయా అరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనంలోనే ఇంకా ఇలా ఉంది. హెప్సిబా అని నీకు పేరు పెట్టబడును. ఈ పేరు అర్థమేమిటంటే నీ ప్రభువు నీలో సంతోషిస్తున్నాడు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న దానికి ఇది వ్యతిరేకమైన విషయం. మన దేవుడు మనలను విడిచిపెట్టడు, కాని మనలో ఆనందిస్తాడు. ఈ నిరీక్షణ మన దుఃఖాన్ని నాట్యంగా మారుస్తుంది. ఎవరైతే నేను దేవుని చేత విడువబడ్డాను అని తలుస్తున్నారో వారు ప్రభువు చెబుతున్న ఈ మాటని వినాలి. నేను నిన్ను ఎన్నడను విడువను, ఏమాత్రమును ఎడబాయను.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.